Welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ అనేటువంటివి రిలీజ్ అయిపోయాయి. అదేవిధంగా మరి కొత్త నోటిఫికేషన్ మనకి త్వరలో సిద్ధం కాబోతుంది. ఇలాంటప్పుడు ఈ ఎగ్జామ్స్కి అప్లై చేసిన వాళ్ళు, కొత్త నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని మనం తెలుసుకోవాలి. అదేంటి అంటే అసలు ఏ పార్ట్ నుంచి ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి, ఏ టాపిక్ నుంచి ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి, ఎలాంటి ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి, ఇలాంటి అంశాలు కనుక మనం తెలుసుకుని ప్రిపేర్ అయితే అది షార్ట్ అంటే మనకు ఒక స్మార్ట్ ప్రిపరేషన్ అనేటువంటిది అవుతుంది. అలా కాకుండా బ్లైండ్గా మనకి ఇచ్చినటువంటి సిలబస్ను మొత్తం వరుసగా చదువుకుంటూ పోయినట్లయితే మనం ఒక హార్డ్ వర్క్ అయితే చేస్తాం కానీ దానికి పెద్దగా ఉపయోగం ఉండేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు మన ఎగ్జామ్ ఇప్పుడు వీడియోలో మన ఏదైతే ఈ ఎండోమెంట్ ఎగ్జామ్ ఉందో, ఎండోమెంట్ ఎగ్జామ్కి ముఖ్యంగా హిందూ ఫిలాసఫీకి సంబంధించి ఏ టాపిక్కి weightage ఎక్కువ, ఏ టాపిక్ నుంచి ఎక్కువ మార్కులు వస్తున్నాయి, దేన్ని మనం లైట్ తీసుకోవచ్చు, దేని మీద ఎక్కువ ఫోకస్ చేయాలి, దేనిని ఫోకస్ చేస్తే తక్కువ కష్టంతో తక్కువ సమయంలో ఎక్కువ మార్కులు తెచ్చుకోవచ్చు అనేటువంటి కంప్లీట్ ఎనాలిసిస్ ఈ వీడియోలో మనం చేస్తున్నాం. కాబట్టి ఎవరైతే ఎండోమెంట్ ఆస్పిరెంట్స్ ఉన్నారో ఈ ఎండోమెంట్ ఆస్పిరెంట్స్ ఎట్టి పరిస్థితుల్లో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో మరి వెళ్లే ముందు ఎండోమెంట్కి సంబంధించి the best course, combo course మనం తీసుకొచ్చాం. Aarush eduzone గురించి మీకు తెలుసు. ఎండోమెంట్ అంటే Aarush eduzone, Aarush eduzone అంటే ఎండోమెంట్. అంత మంచి కోర్స్ ఇచ్చేటువంటి Aarush eduzone కాంబో ఆఫర్ తీసుకురావడం జరిగింది. Paper 1, paper 2 complete live and recorded క్లాసెస్తో మొత్తం సిలబస్ కవర్ అయ్యే విధంగా వీడియోస్ మరియు ప్రతిరోజు టెస్టు, దాంతోపాటుగా material, Hindu philosophy complete book, Hindu philosophy bit bank, test series, ఇలా A to Z అందిస్తున్నటువంటి కాంబో కోర్స్ ఎండోమెంట్కి సంబంధించి అద్భుతమైనటువంటి ఆఫర్ కేవలం 600 రూపీస్కి మనం తీసుకురావడం జరిగింది. మరి ఈ ఆఫర్ వినియోగించుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా Aarush eduzone long term integrated mentorship, ఇందులో భాగంగా ఎండోమెంట్ లైవ్ బ్యాచ్ ఎవరైతే కొత్తగా మన అప్లై చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి 70 days live batch start చేసాం. మీకు ప్రతిరోజు క్లాసెస్, టెస్ట్లు ఇస్తూ, రికార్డెడ్ వీడియోస్ ఇస్తూ, మెటీరియల్స్ అందిస్తూ, మిమ్మల్ని ఎప్పటికప్పుడు మోటివేట్ చేసుకుంటూ, మిమ్మల్ని చదివిస్తూ, 2 సంవత్సరాల వ్యాలిడిటీతో అప్కమింగ్ ఉద్యోగాలకు కూడా మీకు కోచింగ్ అనేటువంటిది అందిస్తూ, ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ ఇచ్చే best integrated long term mentorship. ఇది 2500 ఫీజు ఉంటుంది. కేవలం మనకి రెండు సంవత్సరాల వ్యాలిడిటీ అనేటువంటిది ఉంటుంది. ఇంటి దగ్గర కూర్చొని ఆఫ్లైన్ కోచింగ్ తరహా ఆన్లైన్ కోచింగ్ పొందాలంటే ఖచ్చితంగా ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వండి. బ్యాచ్లో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదా ఇక్కడ ఇచ్చేటువంటి నెంబర్కి హాయ్ అని ఒక మెసేజ్ అయితే చేయండి. ఇప్పుడు మనం ఈ యొక్క హిందూ ఫిలాసఫీలో అంటే ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, అంటే ఏ టాపిక్కి ఎంత ప్రయారిటీ ఉందని చూద్దాం. మరి ఎగ్జామ్ అనేటువంటిది కేవలం మనకి ఎండోమెంట్కి సంబంధించి 2008లో ఎగ్జామ్ కండక్ట్ చేశారు. ఎప్పుడు మనకి కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు. అప్పుడు ఎలా ఉండేది అంటే ఒక జనరల్ స్టడీస్ పేపరు, ఒక ఆప్షనల్, మనకు నచ్చిన సబ్జెక్ట్ని ఆప్షనల్గా తీసుకోవచ్చు, అదొక పేపర్. తర్వాత 2023లో కండక్ట్ చేసినప్పుడు హిందూ ఫిలాసఫీ అనేటువంటి పేపర్ని మనకి తీసుకురావడం జరిగింది. అంటే మొన్న ఎవరైతే ఉద్యోగాలు సాధించారో మన వాళ్ళు, వాళ్ళే మొట్టమొదటిగా హిందూ ఫిలాసఫీ ఎగ్జామ్ని రాసిన వాళ్ళు అనమాట. సో ఈ హిందూ ఫిలాసఫీకి weightage ఎంత ఉంది, ఏ టాపిక్ నుంచి ఎక్కువ మార్కులు వస్తున్నాయి, ఎలాంటి ప్రశ్నలు వస్తున్నాయని చూసుకున్నప్పుడు లాస్ట్ టైం ఎగ్జామ్లో హిందూ ఫిలాసఫీకి సంబంధించి ప్రశ్నలు కొద్దిగా ఈజీగానే వచ్చాయన్నమాట వాస్తవం. కాబట్టి ఇప్పుడు అలా వస్తాయని మనం గెస్ చేయలేం అనమాట. అందుకని ప్రశ్నలకు సంబంధించి ప్రతిరోజు మధ్యాహ్నం 2:30కు మనం లైవ్ క్లాస్ తీసుకుంటున్నాం ఉచితంగా యూట్యూబ్లో. కాబట్టి మన ఛానల్ ఫాలో అవ్వండి ఎండోమెంట్ ఆస్పిరెంట్స్ అందరూ కూడా. ఓకే, ఇప్పుడు weightage చూద్దాం. weightage చూసినట్లయితే మరి సిలబస్లో రామాయణం అనేటువంటి అంశం ఉంది. ఇందులో ముఖ్యంగా రామాయణానికి సంబంధించిన పాత్రలు, కాండలు, అదేవిధంగా రామాయణానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ప్రాంతాలు, ప్రజెంట్ ప్రాంతాలు, వీటికి సంబంధించిన ప్రశ్నలు మనకు ఎక్కువ వచ్చాయి. గత ఎగ్జామ్లో రామాయణానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఎన్ని వచ్చాయి అవుట్ ఆఫ్ 150కి అంటే 10 ప్రశ్నలు వచ్చాయి. అంటే 10 ప్రశ్నలు వచ్చాయి. మరి మహాభారతం చాలా ఎక్కువ మార్క్స్ మనకు వచ్చింది ఇక్కడే. మనకు ఈ పర్వాలు, మహాభారతంలో పర్వాలు ఏవైతే ఉన్నాయో పర్వాల నుంచి మనకి రావడం, క్యారెక్టర్స్ ఇంపార్టెన్స్, పర్వాలకు సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్నలు మనకి మహాభారతం వచ్చాయి. 24 మార్కులు వచ్చాయండి లాస్ట్ టైం ఎగ్జామ్లో. మహాభారతం నుంచి ఎన్ని మార్కులు? 24 మార్క్స్ వచ్చాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇక భాగవతం నుంచి కేవలం 3 మార్కులు మాత్రమే వచ్చాయి లాస్ట్ టైం. అంటే ఇంపార్టెన్స్ ఇక్కడ తక్కువ ఉంది. మరి పురాణాలు ఉన్నాయి, అష్టాదశ పురాణాలు అంటాం కదా, ఈ పురాణాలలో మనకి 15 క్వశ్చన్స్ అనేటువంటివి రావడం జరిగిందనమాట. అదేవిధంగా ఆగమ శాస్త్రం, దేవాలయాలు, ఆగమాలు, ఆగమ శాస్త్రానికి సంబంధించి చూసుకున్నప్పుడు అంటే ఒక్కొక్క ఆగమాలు, దేవాలయాల యొక్క ఆర్కిటెక్చర్ స్టైల్, అక్కడ పాటించాల్సినటువంటి నియమాలు, ఏ ఆగమాల్లో ఎలాంటి దేవాలయ నియమాలు ఫాలో అవుతారు, ఇలాంటి వాటి మీద మనకు వచ్చినటువంటి ప్రశ్నలు 10. ఇక హిందూ పండగలకు సంబంధించి అంటే హిందువులకు సంబంధించిన అతి ముఖ్యమైన సౌత్ ఇండియా, నార్త్ ఇండియా, గిరిజనులకు సంబంధించినటువంటి పండుగలు ఏవైతే ఉన్నాయో అన్ని పండుగల మీద, పండగలు సంస్కృతి, హిందూ పండగలు కల్చర్కి సంబంధించి, not only పండగలు, హిందూ కల్చర్ వీటికి సంబంధించి చూసుకున్నప్పుడు మనకి 10 ప్రశ్నలు వచ్చాయి. ఇక వేదిక సంస్కృతి, వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, ఓకే, వీటన్నిటికీ సంబంధించి మనకు 22 ప్రశ్నలు వచ్చాయన్నమాట. చాలా ఎక్కువ weightage ఉంది ఆఫ్టర్ మహాభారతం. ఈ రెండు ముందు చదువుకోండి. తర్వాత హిందూ ఫిలాసఫీకి సంబంధించి ఎన్ని వచ్చాయంటే 13 ప్రశ్నలు వచ్చాయి. భారతదేశంలో హిందూ ఫ్యామిలీ సిస్టమ్, హిందూ యొక్క ఫ్యామిలీ సిస్టమ్, హిందువుల మ్యారేజెస్, హిందువుల దత్తత, ఇలాంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి చూసుకున్నప్పుడు 7 ప్రశ్నలు గత ఎగ్జామ్లో రావడం జరిగింది. అదేవిధంగా ఎండోమెంట్ చట్టానికి 10 ప్రశ్నలు వచ్చాయి. ఎండోమెంట్ ఆఫీసర్ చేసేటువంటి విధులు, వాళ్ళకు ఉండేటువంటి అధికార పరిధికి సంబంధించిన ప్రశ్నలు 16 వచ్చాయి. Basic knowledge on దేవాదాయ ల్యాండ్ దేవాదాయ భూముల మీద అవగాహన గురించి 10 మార్కులు వచ్చాయి. ఇప్పుడు ఒక స్మార్ట్గా ప్రిపేర్ అయ్యేటువంటి వ్యక్తిని ఏం చేస్తాడు అంటే, ఒక హార్డ్ వర్క్ చేసేవాడు ఏం చేస్తాడంటే రామాయణము, మహాభారతము, భాగవతము ఇలా చక్కగా చదువుకుంటూ ప్రవచనాలు ఉన్నట్టు వెళ్తాడు. అది ఒక స్మార్ట్ వర్క్ చేసేవాడు ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ మూడింటిని కొట్టేస్తాడు టక్క టక్క. ఎందుకనంటే ఈ మూడు చూసుకుంటే మనకి ఇక్కడ ఎన్ని మార్కులు వచ్చాయండి? 36 మార్కులు వచ్చాయి ఈ మూడు. కానీ ఈ మూడు కంటెంట్ చూసుకుంటే ఎంత ఉంటుందంటే ఈ మూడింటికి కంటెంట్ ఈడ్చి కొడితే మనకి ఒక 40 to 50 pages మాత్రం ఉంటుంది. మీరు గట్టిగా కూర్చుంటే ఒక మూడింటిని కలిపి 3 లేదా 4 రోజుల్లో కంప్లీట్ చేయొచ్చు. 3-4 రోజుల్లో కంప్లీట్ చేసి 36 మార్కులు సాధించవచ్చు. అదే మీరు భాగవతం పట్టుకున్నారనుకోండి, దాన్ని 10 రోజులు కంప్లీట్ చేసినా 3 మార్కులే వస్తాయి. 10 రోజులు పడుతుంది, 3 మార్కులు వస్తాయి. మరి తెలివైన వాళ్ళు ఏం చేయాలి? ముందు ఇవి కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకని ఎగ్జామ్ డేట్ దగ్గర ఉంది కదా, 70 రోజులే టైం ఉంది మీకు. అందుకని ముందు ఇటు మూడింటిని కొట్టి పడేసేయండి. ఆ తర్వాత మహాభారతంలోకి వెళ్ళండి. మహాభారతంలో కంటే కూడా ముందు మీరు దేనికి వెళ్తారు? వైదిక సంస్కృతికి వెళ్ళండి. అక్కడ ఈజీ, తక్కువ పేజెస్ ఉంటుంది, తక్కువ కంటెంట్ ఉంది, 22 మార్కులు weightage ఉంది. ఆ తర్వాత చూసుకున్నాం అనుకోండి, మనకి ఇక్కడ వైదిక సంస్కృతి తర్వాత చూసుకుంటే అప్పుడు మహాభారతాన్ని, పురాణాలను పట్టుకోండి, రామాయణాన్ని పట్టుకోండి. ఇట్లా వెయిటేజ్ని బేస్ చేసుకొని, ఇంపార్టెన్స్ని బేస్ చేసుకొని, తీసుకునే సమయాన్ని బేస్ చేసుకొని మనం చదవాలి. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం, గత ప్రశ్నాపత్రాన్ని ఒకసారి చూడండి. మీరు ఇక్కడ ఎండోమెంట్ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నారు తప్ప ప్రవచనాలు చెప్పే ప్రవచనకర్తగా ప్రిపేర్ కావట్లే. కాబట్టి ఎగ్జామ్కి ఎంతవరకు అవసరమో బేసిక్ నాలెడ్జ్, ఆ బేసిక్ చదవాలి తప్ప మనకి చాగంటి గారు లేదంటే ఇంకొక ఆయన ఉంటారు ఫేమస్ ఆయన, గరికపాటి గారు, వాళ్ళు చెప్పేటువంటి ప్రవచనాలు మనకు అవసరం లేదు. అంటే అంత ఇన్డెప్త్ అనాలిసిస్ నేర్చుకుని మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేర్చుకోకర్లే, ఆధ్యాత్మిక చింతన కోసం నేర్చుకుంటే తప్పేం లేదు. అలా నేర్చుకుని అంత డెప్త్కి వెళ్ళిపోయి ఒక మన ప్రవచనకర్తలో చెప్పేటువంటి క్లాసులో లేదా మనకి పూజారులు, అయ్యగారులు, పంతులు గారులు చెప్పేటువంటి క్లాసులు కాదు, మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పేటువంటి క్లాసులు ఏవైతే ఉంటాయో వాటిని ఫాలో అవ్వండి. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండేటువంటి మెటీరియల్ ఏది ఉంటుందో అది ఫాలో అవ్వండి. రామాయణం అనేటువంటిది ఎంతవరకు అవసరం మన మెటీరియల్లో చూసుకుంటే ఒక 30 పేజీలు 35 పేజీలు ఉంటుంది. అది కాకుండా మీరు రామాయణం అని అమెజాన్లో ఆర్డర్ ఇచ్చారనుకోండి, మనకి ఆధ్యాత్మికతకు సంబంధించి ఒక రామాయణమే మీకు 500 నుంచి 1000 పేజీల వరకు ఉంటుంది. అది చదువుకుంటూ కూర్చోవడానికి మనకి చదువుకుంటే ఉపయోగపడుతుంది, ఆధ్యాత్మిక చింతన పరంగా ఉపయోగపడుతుంది, మన ముసలోళ్ళు అయిపోయాక మన మనవలకి కథలు చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది, బట్ ఎగ్జామ్కి ఉపయోగపడుతుంది. కాబట్టి ఎంత చదవాలి, ఎప్పుడు చదవాలి, ఎలా చదవాలి, ఎంత స్మార్ట్గా చదవాలి అనే దాని మీద మీరు ప్లాన్ చేసుకోండి. ఈ ప్లాన్ మీకు తెలియకపోయినప్పుడు మన మెంటార్షిప్లో జాయిన్ అవ్వండి. ఎండోమెంట్కి సంబంధించి లైవ్ సెషన్ స్టార్ట్ అయింది. 70 రోజుల ప్రణాళికతో వేదిక సంస్కృతి ఎక్కువ మార్కులు ఇస్తుంది. దీని నుంచే మనం ఈ రోజు నుంచి లైవ్ క్లాస్ సెషన్ కూడా స్టార్ట్ చేసాము. అద్భుతంగా కోర్సు ఉంటుంది, 600 రూపీస్ మాత్రమే కంప్లీట్. ఇక ఒకసారి ఇందులో జాయిన్ అయితే క్లాసులు కానీ, మెటీరియల్స్ కానీ, బిట్ బ్యాంకులు కానీ, టెస్టులు కానీ మీరు ఇంకెక్కడ కొనాల్సిన అవసరమే లేదు. Thank you.